ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే నిబంధనలను పాటించని డ్రైవర్లపై మోటారు వాహన చట్టం ప్రకారం భారీ జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. helmet లేకుండా బైక్ నడిపితే వెనక సీట్లో కూర్చున్న వారికి సైతం 1000 రూపాయలు జరిమానా. insurance లేకపోతే మొదటిసారి 2000 రూపాయలు, రెండోసారి 4000 రూపాయలు, లైసెన్స్ లేకపోతే 5000 రూపాయలు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేకపోతే 1500 రూపాయలు జరిమానా ఉంటుంది. cellphone మాట్లాడుతూ వాహనం నడిపితే మొదటిసారి 1500 రూపాయలు, రెండోసారి 10,000 రూపాయలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఆటో డ్రైవర్లు యూనిఫామ్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి 150 రూపాయలు, రెండవసారి 300 రూపాయలు జరిమానా ఉంటుంది. రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ లేకుండా, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించకుండా తొలిసారి 2000 రూపాయలు, రెండవసారి 5000 రూపాయలు జరిమానా విధిస్తారు. అతివేగంగా వాహనాలు నడిపినా, బైక్ ట్రిపుల్ రైడింగ్ చేసినా 1000 రూపాయల జరిమానా. వాహనాల రేసింగ్ వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే తొలిసారి 5000, రెండవసారి 10,000 జరిమానా విధిస్తారు. కాబట్టి నిబంధనల్ని తప్పకుండా పాటించవలసిందేనని పోలీసు అధికారులు స్పష్టం చేస్తున్నారు. జై హింద్.